చంద్రబాబు చెప్తే మేమెందుకు చేస్తాం? పార్టీ వ్యతిరేకంగా సోషల్ మీడియాలో దుష్ప్రచారం. బీసీకి స్టేట్ చీఫ్ ఇవ్వాలనే హక్కు బీఆర్ఎస్కు లేదు. బీసీకి బీఆర్ఎస్ అధ్యక్ష పదవి ఇచ్చే దమ్ముందా? కేంద్ర మంత్రి Bandi Sanjay. ఇప్పుడు బీసీకి ఇవ్వాలి అని చెప్పేసి చంద్రబాబు చెప్తే మేమెందుకు చేస్తామంటే చంద్రబాబుకి ఏం అవసరం? సరే, చంద్రబాబుకు కూడా ఉంటే అవసరం ఉండొచ్చు, ఎందుకంటే తెలంగాణలో వాళ్ళు కూడా పోటీ చేద్దామన్న ఆలోచనలు ఉన్నారు. సరే, ఇప్పుడు ఈ రామచంద్రరావుకి ఇస్తే రామచంద్రరావు గతంలో టీడీపీతోని సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి మనం చెప్తే వింటాడు, రేపు ఎలక్షన్లల్లో సీట్ల భాగస్వామ్యం ఉంటుంది, ఆ పంచుకునే దాంట్లో దిశలో కూడా రామచంద్రరావు మనం ఏది చెప్తే అది వింటాడు అన్న ఉద్దేశంతో చంద్రబాబు ఏమన్నా చక్రం తిప్పిండా అనేది కూడా తెలియదు. అది కూడా ఒకటి ఉన్నది మరి. ఎందుకంటే చెప్పలేం, రాజకీయాలలో ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో ఎవరికి తెలియదు. పొద్దుగాల కలిసి ఉంటారు, రాత్రికి విడిపోతారు. ఈ పొద్దుగాల పంచాయతీ రాత్రికి మళ్ళీ కలిసిపోతారు, తెల్లారిసరికి మళ్ళీ భుజాల మీద చేతులు వేసుకొని తిరుగుతారు. ఇది ఇటువంటి రాజకీయాలు ఉన్నాయి. ఎందుకంటే చెప్పలేము, అది వాస్తవమే కావచ్చు ఇంట్లో కూడా. ఇంకొకరు ఏమంటారంటే ఇక ఇప్పుడు ఈ రామచంద్రరావుని పెట్టించినందుకు బీఆర్ఎస్ ప్లాన్ సక్సెస్ అయింది, రేపు నెక్స్ట్ ఎలక్షన్లలో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేసే దిశగా అందుకనే రామచంద్రరావుని పెట్టిరా అని చెప్పేసి అని అంటారు.